చెరిపండు, చెరిపండు ఇటు. ఏమైంది? బిస్కెట్ పెట్టలేదా నాన్న నీకు? ఏరా రేయ్, ఏయ్ చెర్రీ ఇటు జర బతిలాడుతుంటే అమ్మో పాపం వచ్చిందే. ఏమైందమ్మా పండుగ? షన్ను దానిలో ముందు రెండు బిస్కెట్లు అంటది. ఆ కోపం చూస్తుంది నీకెళ్ళి అసలు. తెస్తున్నాడు ఆగు. ఆమెకి ఆ నోటికి ముందు ఒకటి. అమ్మో బిస్కెట్ ప్యాకెట్ అక్కడ పెట్టావు నువ్వు, పక్కకి వెళ్ళావు, ఊరుకుంటుందా ఆమె? ఇంకా ఆమె ఒకటే తిందు, ఊరక ఆనందానికి తీసుకుంది అంతే. నువ్వు ఇంకోటి ఒకటి వచ్చావు. తింటున్నావా? అబ్బో తిను.